తిరుపతి జిల్లా రైల్వే కోడూరు శెట్టిగుంటలో ప్రభుత్వ హాస్పిటల్ను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మంగంపేట ఏపీఎండీసీ కార్యాలయాన్ని, తిరుపతి జిల్లా రైల్వే కోడూరును సందర్శించారు. మంగంపేట పునరావాస ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించి సమస్యలు తెలుసుకున్నారు. త్వరలోనే సమస్యలన్నీ పరిష్కరిస్తామన్నారు. అరటి, మామిడి, బొప్పాయి కొనుగోలు విషయంలో రైతులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ రోజు ఎలుగుబంట్లు దాడి చేసిన విషయం తెలిసిందేనని అటవీశాఖ అధికారులు రైతులకు వాట్సాప్ గ్రూపు క్రియేట్ చేసి తరచూ అడవి జంతువులు కదలికలపై డ్రోన్ కెమెరా సహాయంతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామన్నారు. వైకోట, గుండాలకోన, నీలకంఠేశ్వరుడు క్షేత్రానికి వెళ్లే భక్తులకు గతంలో ఏనుగుల దాడి, ప్రస్తుతం ఎలుగుబంట్లు దాడి విషయంపై అటవీ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు.
అరటి అరటి బనానా అది వన్ ఇయర్
అప్పుడు ఇది టెన్ మంత్స్కి వస్తుంది sir first time. Second time వచ్చి సెవెన్ మంత్స్కి వస్తుంది.
మనం చేసేది సుఖం. సెవెన్ మంత్స్ కి అది వచ్చేది.
వచ్చేస్తాం మనం.
సెకండ్ క్రాప్ తగ్గుతుంది.
సెకండ్ క్రాప్ తర్వాత ఆ టైం తర్వాత మళ్ళీ మళ్ళీ
మళ్ళీ కూడా అంటే కొన్ని చోట్ల అయితే.
ఉండొచ్చు.
ఈ రోజు మనము రైల్వే కోడూరు నియోజకవర్గంలోని ఓబులవారిపల్లి మండలంలో మనం మంగంపేట ఏపీఎండిసి వెరైటీస్ మైన్ కి రావడం జరిగింది. ముఖ్యంగా జిల్లా పునర్విభజన తర్వాత మనకి ఇక్కడ ఉన్నటువంటి A P M D C mining barytes mine expansion లో భాగంగా మనకి ఏదైతే are and R colony two, అదేవిధంగా are and R colony five కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో గత నెల వాళ్ళందరూ కూడా మనకి తిరుపతి కలెక్టరేట్ లో వాళ్ళందరూ రిప్రజెంట్ చేయడం జరిగింది. దాన్ని పునరుద్ధరించుకొని ఇప్పుడు ఈ రోజు విజిట్ చేసి వాళ్ళ సమస్యల్ని కూడా లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో, ఏపీఎండిసి మరియు లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా are and are two కి సంబంధించి ఇమీడియట్ నీడ్ ఉంది కాబట్టి వాళ్ళందరికీ ఎవరైతే ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ ఉన్నాయో పీడిఎఫ్ అందరికీ కూడా ఆ డబ్బుల్ని, అదేవిధంగా కొత్త ప్లాట్స్ ని ఒక నలభై ఐదు రోజుల్లో ఇచ్చే విధంగా కూడా కార్యాచరణ చేసుకుంటున్నాము. అదేవిధంగా are and are five కాలనీకి సంబంధించి వాళ్ళకు ఉన్నటువంటి కమ్యూనిటీ అవసరాలు ఏదైతే బరియల్ గ్రౌండ్ ఉందో, అదేవిధంగా పార్క్స్ ఉన్నాయో, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లు కానీ ఇట్లా ఇతరత్ర నీడ్స్ అన్ని కూడా స్థానిక నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. అవన్నింటినీ కూడా ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని రానున్న అతి కొద్ది నెలల్లోనే వాటన్నిటిని కూడా పరిష్కారం చేసుకొని ముఖ్యంగా వీళ్ళందరినీ ఇమీడియట్ గా ఆ కొత్త ఏదైతే are and R five colony ఏర్పాటు చేయడం జరిగిందో వాళ్ళందరినీ అక్కడికి ఇమీడియట్ గా షిఫ్ట్ చేసే విధంగా కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ టూ మంత్స్ టైంలో అందరు కనుక షిఫ్ట్ అయిపోయినట్లయితే వీళ్ళకి కూడా ఏపీఎండిసి వాళ్ళకు వాళ్ళ మైనింగ్ యాక్టివిటీస్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చేయడం అనేది ముఖ్య ఉద్దేశం. దీంట్లో భాగంగా పాత ఫైల్స్ అన్ని ఇంకా మనకి మైనింగ్ ఫైల్స్ కొన్ని కూడా మనకి అన్నమయ్య జిల్లా నుంచి రావాల్సింది. అక్కడ నుంచి కూడా మనకి are and are డబ్బులు కూడా రావాల్సింది. అదంతా వచ్చిన బై మార్చ్ కల్లా వీలైనంత వరకు మార్చ్ ఎండింగ్ కల్లా అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. దానికోసం ఆర్డీఓ ఇప్పుడు ఎవరైతే land acquisition officer, R and R officer R D O ఈ రోజు రావడం చేశారు. ఆయన కూడా ఎట్లా చేయాలి మిగతా సమస్యలు ఏదన్నా కూడా ప్రభుత్వం వీటి అన్నింటినీ అన్నింటినీ పరిష్కరించుకొని అతి త్వరలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొత్త కాలనీస్ వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటుంది.
సార్, నేషనల్ హైవే పరిశీలించారు కదా సార్ దాన్ని?
నేషనల్ హైవే కూడా మనకి ఇప్పుడు చిన్నవరం ఏదైతే ఆల్రెడీ అన్ని ఫారెస్ట్ క్లియరెన్సెస్ కూడా అయిపోయింది.
చిన్న సమాచారం రావడం
అతి త్వరలోనే ఏప్రిల్ లో పనులు కూడా ప్రారంభం కాబోతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి సుమారు ninety five percent land already hand over చేయడం, బ్యాలెన్స్ ఫైవ్ పర్సెంట్ ల్యాండ్ కూడా నెక్స్ట్ త్రీ ఫోర్ వీక్స్ లో కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం. మళ్ళీ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతాయి. కొన్ని కాంపెన్సేషన్ ఇష్యూస్ పెండింగ్ ఈ రోజు కూడా కొంతమంది చూస్తాం. వాళ్ళందరూ కూడా మనం కాంపెన్సేషన్ పెండింగ్
సార్, అరటి రైతులు, బొప్పాయి రైతులకి చాలా అన్యాయం జరుగుతుంది విత్తనాల విషయంలో కావచ్చు. దీనిపైన చర్యలు అనేవి ఎవరు తీసుకోవట్లేదు సార్. దీనికి దృష్టికి వచ్చిందా లేదు?
ఈ రోజు కూడా ఫీల్డ్ విజిట్ లో భాగంగా అరటి పంటను అదేవిధంగా మిగతా ఇతరత్ర హార్టికల్చర్ క్రాప్స్ కూడా ఈ రోజు వచ్చారు.
చెప్పినావా?
గత సంవత్సరం బొప్పాయి రైతులకి కొంచెం తక్కువ రేటుకి వెళ్తామని వాస్తవం. దాన్ని కూడా ప్రభుత్వం మధ్యలో ఇంటర్వ్యూ ఆ మధ్యవర్తులతో కూడా కొంచెం మాట్లాడి కొంచెం మేలు చేయగలుగుతాం. ఈసారి కూడా ఏదైతే అరటి రైస్ ఇప్పుడు ప్రస్తుతం అయితే అరటి రైతు బాగానే గిట్టుబాటు అవుతుంది. నెక్స్ట్ ఆగస్టు లో ఏదైతే వస్తుందో వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి సంబంధించి కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా మనకు హార్టికల్చర్ బాగా వస్తుంది. మ్యాంగో కూడా ఈసారి పూత బాగుంది కాబట్టి ఎక్కువ ప్రొడక్షన్ వచ్చే అవకాశాలు ఎక్కువనే లాస్ట్ ఇయర్. దాన్ని ముందుగానే చూసుకొని ఆ ఎట్లా చేయాలనే దాని గురించి కూడా హార్టికల్చర్, అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ చాలా కాబట్టి అదేవిధంగా మనకి ఏదైతే ఆ ఇతరత్ర క్రాపులు కూడా వేస్తే బాగుంటుంది. ఈ రోజు కూడా వాటర్ మిలన్ చూసాము, బాగానే రేట్లు అంతా కూడా బాగానే సుమారుగా పదహారు పద్దెనిమిది రూపాయలు వస్తుంది. ముఖ్యంగా డైవర్సిఫికేషన్ చేసుకుంటే కూడా మంచిది. హార్టికల్చర్ లోనే ఆ ఫ్రూట్స్ నుంచి వెజిటేబుల్స్ కూడా వెళ్తే రైతులు కూడా మంచి గిట్టుబాటు కూడా వాళ్ళని రైతులను కూడా కొంచెం ఎంకరేజ్ చేయడానికి ప్లాన్ చేసుకుంటాం.
సార్, తరచుగా ఎలుగుబంట్ల దాడి జరుగుతుంది సార్.
ఇవాళ మార్నింగ్ ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, మేము పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడం. డెఫినెట్గా అయితే మనకి ఎక్కువగా మనకి చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లా, తర్వాత తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాలో కూడా ఎలిఫెంట్ మూవ్మెంట్ ఉంది.
ఎలుగుబంట్లు ఈ మధ్య రీసెంట్ గా మనకి మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ ఎక్కువ వస్తుంది. ఎలిఫెంట్ కి సంబంధించి అవన్నీ కూడా ఆ, వాటి ట్రాకింగ్ చూసుకుని స్థానికంగా ఆ, రైతులందరితో కూడా వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకుని దాంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎఫ్ఆర్ఓ గా బీహార్ జిల్లా ముందుగానే అలర్ట్ చేయడం తిరుపతి జిల్లాలో పరిస్థితి సక్సెస్ఫుల్ గా, ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గం ఎక్కువ ఇష్యూస్ ఉంది, అక్కడ సక్సెస్ఫుల్ గా ఆ తర్వాత మనకి ఆ ఏనుగుల దాడిలో ఎవరన్నా ఇంజూరీ అవడం అనేది చాలా తగ్గి చాలా వరకు తగ్గింది. అలాంటి సిస్టమ్ ని ఇక్కడ కూడా చూసుకొని ఎందుకంటే మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కి ఆ, ఈ మూవ్మెంట్ తెలుస్తుంది కాబట్టి ఆ, తద్వారా వాటిని కూడా అలర్ట్ చేసి స్థానికంగా బయటకు వెళ్ళకూడదని ఇలాంటి మెసేజ్ ఇచ్చే విధంగా డ్రోన్ సర్వేలెన్స్ కూడా కొంచెం పెంచుతాము. సో that ముందుగానే వీటి మూవ్మెంట్ ఎక్కడ తెలుసుకొని అలర్ట్ చేసినట్లయితే కాన్ఫ్లిక్ట్ అనేది తగ్గి ఆ, తగ్గే విధంగా.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.